ఈరోజు రెసిపీ వచ్చేసి పెరుగు పులుసు. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ముందుగా తయారీ విధానం తెలుసుకుందాం. నేను ఇక్కడ ఒక కప్ పెరుగు తీసుకుంటున్నానండి. తీసుకొని దాన్ని బాగా బీట్ చేసి పెట్టుకుంటున్నాను. ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని కట్ చేసుకొని ఇందులో వేసుకుంటున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత కడిగి కట్ చేసి పెట్టుకున్న హాఫ్ కప్ కొత్తిమీర తీసుకొని ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు పెరుగు, ఉల్లిపాయలు, కొత్తిమీర బాగా కలిసేటట్టు బీట్ చేసుకోవాలండి. ఇలా బాగా బీట్ చేసుకున్న తర్వాత 1.5 స్పూన్ సాల్ట్ తీసుకోవాలండి, ఇందులోనే వేసుకోవాలి. అలానే చిన్న సైజు లెమన్ తీసుకొని కట్ చేసి పెట్టుకొని గింజలు తీసేసి ఇందులో ఇలా వేయాలండి. తర్వాత పక్కన పెట్టుకున్నాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఆవాలు వేసుకోవాలండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారము ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా కలపాలండి. అలానే 2 పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి వేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక ఇలా పోపును మొత్తాన్ని మనం మిక్స్ చేసి పెట్టుకున్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత ఇలా బీట్ చేసుకోవాలండి. ఇలా కలర్ చేంజ్ అవుతుంది. తర్వాత వేడి వేడి రైస్లోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అంతే అండి, చాలా సింపుల్ కదా, ఈజీగా ఉంది కదా. ఏం వండాలో తెలియనప్పుడు ఇలా ఓసారి ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది.